అందరికీ నమస్కారం. నేను మీ భవానీ. మీరు చూస్తున్నారు simple thoughts with Bhavani. First time నా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కనుక ఈరోజు నాగాలంకలో ఉన్న కృష్ణానదికి వెళ్ళామన్నమాట. పెళ్ళికి వెళ్ళి అక్కడి నుంచి దగ్గరే అన్నట్టు కృష్ణానది చూడడానికి వెళ్ళాము. అక్కడ కృష్ణానది అదొక పాయ అంట. అక్కడ నుంచి లోపలికి వెళ్తే పడవ మీద నవలంక అని ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. చూడడానికి చాలా మంచిగా అనిపించిందంట. మా వాళ్ళు వెళ్ళారు అటు సైడ్ అయితే. నేనైతే ఇంకా ఇటు సైడే ఉన్నాను. నాకు కొంచెం నీళ్ళంటే భయం అనమాట. ఇంక అందుకే ఇక్కడ నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండిపోయాను. వీళ్ళు ఇంకా పడవ మాట్లాడుకుని నవలంక చూడడానికి వెళ్ళారనమాట. ఫస్ట్ అయితే ఇలా ఉంది ప్లేస్ స్టార్టింగ్. ఎప్పుడైనా వరదలు వస్తాయి అంటారు కదా, వరదలు వచ్చినప్పుడు ఇక్కడ వరకు వచ్చేస్తాయి అంట నీళ్ళు. అక్కడ శివలింగం ఉంది కదా, అది కూడా కనిపించదంట, అంత బాగా వస్తాయి అంట వరదలు వస్తే గనక. ఇక్కడ వరకు ఇదంతా మునిగిపోతుంది వరద వచ్చినప్పుడు. నాకు ఆ నీళ్ళల్లో దిగడానికి కూడా చాలా భయం అనిపించింది. కానీ నీళ్ళు అమ్మో అని అట్లా అనకూడదని అంటే ఇంకా అలా సైలెంట్గా ఉన్నాను. ఇంకా మా అక్క వాళ్ళు ఇంకా తీసుకుని ఊరికే జస్ట్ అలా కాళ్ళన్నా సరే తడుపుకోవాలి అంటే ఇంకా వెళ్ళాను. కానీ చాలా భయం అనిపించింది అబ్బా. వీళ్ళు ఇంకా పడవ మాట్లాడుకుని ఇంకా వీళ్ళతో పాటు మా ఫ్రెండ్స్తో పాటు ఇంకొక వేరే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు కలిసి వెళ్ళారనమాట. ఇక్కడ ఈ అంకుల్ ఉన్నారు కదా, అతనే అనమాట పడవ డ్రైవరు. చాలాసేపు ఉన్నాడు. వీళ్ళు ఎంతసేపు ఉండాలి అనుకుంటే అతను కూడా అంకుల్ కూడా అంత వద్దు వచ్చేసేయండి అలా అన్నాడంట. చాలా పాపం మంచోడంట. ఉండాలనుకుంటే ఉండండి అమ్మా, మీరు పెద్ద పెద్దలు రారు కదా ఇటు సైడు, ఉండండి అక్క కొంతసేపు చూడండి, కొంతసేపు ఎంజాయ్ చేయండి అంటున్నాడంట. ఇంకా వీళ్ళు చాలా ఎంజాయ్ చేసేసారు బాగా. కానీ నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా ఇటు సైడ్ వచ్చేసి, నాకు కొంచెం భయం అనిపించింది. తర్వాత పెళ్ళికి వచ్చిన వాళ్ళే వేరే వాళ్ళు కూడా వచ్చారనమాట. వేరే వాళ్ళు వస్తే వాళ్ళు ఇంకా అవతలకి వెళ్దాం మనం కూడా నవలంక చూద్దామని అనుకుంటున్నారు. ఈ పడవ కోసం వెయిటింగ్ అనమాట వాళ్ళు. అమ్మ ఇంకా వీళ్ళు ఉన్నారులే, ఈ ఫ్యామిలీ ఉందిలే అనుకున్నాను. ఇంకా అనుకుని కొంచెం భయం తగ్గింది. ఈ వీడియో అంతా వీళ్ళు మా వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళు రికార్డ్ చేశారనమాట. చాలా బాగుంది కదా. నా కోసం వీళ్ళు ఏం తెచ్చారంటే చూపించరా, ఇదిగో ఇవి తీసుకొచ్చారు. నవలంకెళ్ళి పనిమాల నా కోసం ఇవి తీసుకొచ్చారనమాట మా అక్కోళ్ళు. చాలాసేపు అడిగారు నన్ను కూడా, అమ్మో నాకు నీళ్ళు చూడంగానే నాకు కొద్దిగా కళ్ళు తిరిగినట్టు అనిపించింది, పడవెక్కిన తర్వాత మళ్ళీ మళ్ళీ నాకు ఎందుకులే ఇబ్బంది అయింది అనుకో, మళ్ళీ నాకు ఇంకా అనిపించి ఇంకా నేను వద్దనుకున్నాను. ఇదిగోండి ఇంకా వచ్చేస్తున్నారనమాట. వచ్చేటప్పుడు కూడా వీడియో తీసుకొచ్చారు. నేను ఇలా యూట్యూబ్లో పెట్టుకుంటానని వచ్చేటప్పుడు కూడా వీడియో తీసుకుని వచ్చారు. ఇంతకు ముందు అయితే నేను చూసినప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి ఇవి కర్రలతో తెడ్డులు అంటారు కదా, వాటితో నడిపినప్పుడు ఒకసారి చూశాను. ఒకసారి అయితే ఇలాగే ఇంజిన్ మీద మోటార్ మీద వెళ్ళినప్పుడు ఒకసారి అయితే అప్పుడు ఎక్కాను. ఇది కూడా ఇప్పుడు ఇంజిన్ మీద అనమాట. ఏదో 5 మినిట్స్లో అట్లా వెళ్ళిపోయారు వెళ్ళడానికి. మళ్ళీ వెంటనే ఒక అరగంట 45 మినిట్స్ అట్లా ఉన్నారేమో, మళ్ళీ వెంటనే తిరుగుముఖం పట్టేశారు. ఇక నన్ను చూస్తూ ఉన్నారనమాట. నేను కూడా వీళ్ళు ఎప్పుడు వస్తారా అని చూస్తూ ఉన్నాను. ఇంకా నేను కనిపించగానే నాకు ఇంకా హాయ్ హాయ్ చెప్తున్నారు.
నేను ఇంకా ఇక్కడ కాళ్ళు ఒకటే తడుపుకున్నానని చెప్పాను కదా, ఇంకా మళ్ళీ అదొకటి ఒకసారి చూపిస్తున్నాను. ఆ కాళ్ళు తడుపుకున్నందుకే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అమ్మో నేనేనా ఇట్లా దిగి ఇట్లా తడుపుకున్నానా అనిపించింది. అంత భయం అనమాట నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.